రైట్ గా breaking news అయితే చూస్తున్నాం. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ సరిహద్దులో ఆపరేషన్ కగార్ కొనసాగుతూనే ఉంది. మావోయిస్టుల ఏరువేత లక్ష్యంగా కోబ్రా బెటాలియన్, సిఆర్పీఎఫ్ బలగాలు జాయింట్ ఆపరేషన్ చేపట్టాయి. తాజాగా ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో మావోయిస్టుల భారీ డంపును ధ్వంసం చేశారు. సుక్మా అటవీ ప్రాంతంలో మావోయిస్టు డంపు గుర్తించారు. మెటాగూడెం, దులేర్ గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలో డంప్ ఉండగా 203 కోబ్రా బెటాలియన్, 131 సిఆర్పీఎఫ్ జాయింట్ ఆపరేషన్లో భారీ పేలుడు పదార్థాలు, ఆయుధాల తయారీ సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. 21 ఐఈడీ, బీజీఎల్ బాంబులున్నట్టు తెలిపారు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ సరిహద్దులో ఆపరేషన్ కగార్ కొనసాగుతూనే ఉంది. మావోయిస్టుల ఏరువేత లక్ష్యంగా కోబ్రా బెటాలియన్, సిఆర్పీఎఫ్ బలగాలు జాయింట్ ఆపరేషన్ చేపట్టాయి. తాజాగా ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో మావోయిస్టుల భారీ డంపును ధ్వంసం చేశారు. సుక్మా అటవీ ప్రాంతంలో మావోయిస్టు డంపు గుర్తించారు. మెటాగూడెం, దులేర్ గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలో డంప్ ఉండగా 203 కోబ్రా బెటాలియన్, 131 సిఆర్పీఎఫ్ జాయింట్ ఆపరేషన్లో భారీ పేలుడు పదార్థాలు, ఆయుధాల తయారీ సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. 21 ఐఈడీ, బీజీఎల్ బాంబులున్నట్టు తెలిపారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఇప్పటికే సుక్మా జిల్లా అటవీ ప్రాంతంలో భారీ మావోయిస్టులకు సంబంధించినటువంటి డంపునైతే అటు భద్రతా బలగాలు అయితే గుర్తించాయి. ఈ నేపథ్యంలోనే సుక్మా జిల్లాలో పక్కా సమాచారం మేరకు ఇటు భద్రతా బలగాలు అయితే కూంబింగ్ నిర్వహిస్తున్న నేపథ్యంలో ఒకసారిగా వారికి అయితే భారీగా డంపు దొరికింది. అయితే కోబ్రా బలగాలు కావచ్చు, అటు డిఆర్జీ బలగాలు ప్రత్యేకంగా కూంబింగ్ చేస్తున్న నేపథ్యంలోనే ఈ డంపును అయితే కనుగొన్నారు. దాదాపుగా బెటాలియన్ 131 సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, అటు జాయింట్ ఆపరేషన్ చేస్తున్న నేపథ్యంలోనే ఏదైతే మేటగూడెం, దులేర్ గ్రామాల మధ్య ఈ అటవీ ప్రాంతంలో అయితే ఈ పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి డంపును అయితే గుర్తించారు. దాదాపుగా ఇక్కడ అయితే అత్యాధునికమైనటువంటి ఆయుధాలు అయితే వీళ్ళు గుర్తించడం జరిగింది. ఈ ఆయుధాల్లో దాదాపుగా ఏదైతే ఒక ఇంప్రూవైజ్డ్ బాంబు పేలులు కావచ్చు, ఐఈడీలు కావచ్చు, మల్టిపుల్ బ్యారెల్ గ్రానైట్ లాంచర్స్ కావచ్చు, ఇటు బాంబులు, జనరేటర్లు కూడా భారీగా లభ్యమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడ ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఏదైతే అటు మావోయిస్టులకి అంటే బాంబులు సరఫరా ఉంటుంది, అదేవిధంగా ఆ డంపులు కూడా అంటే ఐఈడీలు సరఫరా ఉంటాయని చెప్పేసి అటు మావోయిస్టులు అంటే పోలీసులు భావిస్తున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా ఈ డంపులు దొరకటం మాత్రం కొంత అటు మావోయిస్టు పార్టీ కొంత పెట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే గత వారం రోజుల నుంచి కూడా అటు మావోయిస్టులపై అటు భద్రతా బలగాలు విరుచుకుపడుతున్నాయి. ప్రస్తుతం ఇప్పుడు దాదాపుగా దండకారణ్యాన్ని అంతా కూడా వారు జల్లెడ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. భద్రతా బలగాలు ప్రత్యేకంగా మూడు రాష్ట్రాలకు సంబంధించి ఒడిశా, ఛత్తీస్గఢ్, అదే విధంగా ఆంధ్రకు సంబంధించినటువంటి వారంతా కూడా ప్రత్యేకంగా కూంబింగ్ చేస్తున్నారు. అటు జార్ఖండ్ పోలీసులతో కూడా సంయుక్తంగా ఆపరేషన్లు చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ డంపు లభ్యం కావడం మాత్రం కొంత విస్మయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఈ అంటే ఇక్కడ డంపులు లభ్యమయ్యాయి. దాదాపుగా ఏదైతే సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, ఏ డి కంపెనీకి సంబంధించినటువంటి బలగాలు కూడా ఈ ప్రాంతంలో అంటే సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాయి. ఇంటెలిజెన్స్ అంటే సమాచారం మేరకు వీరు ఒక్కసారిగా ఆపరేషన్ అంటే సెర్చ్ ఆపరేషన్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే మేటగూడెం గ్రామానికి సమీపంలో నుండి 1 కిలోమీటర్ దూరంలో ఒక గుహ ఉంది. ఆ గుహలో ఈ డంపును వారైతే కనుగొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే 21 ఇంప్రూవైజ్డ్ పేలుడు పరికరాలు ఉన్నటువంటి ఐఈడీలను, మల్టీ బ్యారెల్ గ్రానైట్లను కూడా కనుగొన్నారు. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతాన్నంతా కూడా ఇటు డ్రోన్ల ద్వారా ఏరియల్ సర్వే కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో మాత్రం కొంత గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. గుడారాలు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గుత్తి కోయలు, గోండ్లను కూడా ప్రత్యేకంగా వారైతే క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఆ గుడారాలలో ఎవరైనా మావోయిస్టులు ఉన్నారనే నేపథ్యంలోనే ప్రత్యేకంగా వారిని అంతా కూడా పరిశీలిస్తున్నారు. అనుమానం ఉన్న వ్యక్తులను కూడా వారు అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే 2026 మార్చి 31 లోపు మావోయిస్టులు ఏరివేత లక్ష్యంగా కూడా అటు అక్కడ ఏదైతే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా చెప్తున్న నేపథ్యంలో అటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఈ వివరాన్ని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్ హోంమంత్రిగా ఉన్నటువంటి విజయ్ శర్మ కూడా ప్రత్యేకంగా మా భద్రతా బలగాలకు కావాల్సినటువంటి అన్ని ఆయుధాలు కావచ్చు, అన్ని సమకూరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో ఈ అంటే ఐఈడీలు దొరకడం మాత్రం కొంత విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్టులు కూడా ఏరివేత లక్ష్యంగా కూడా కూమింగ్లు అయితే కొనసాగుతున్నాయి. Amulya.
Right, thanks for the updates Upender.